హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కాలీఫ్లవర్ కూర వండుతున్నానండి. కాలీఫ్లవరు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా కాలీఫ్లవర్ ఇగురు ఎలా తయారు చేస్తున్నాను అనేది స్పష్టంగా వీడియో చేస్తానండి, గమనించండి. దీని దీంట్లో కావాల్సిన సామాన్లు: ఒక కాలీఫ్లవర్ పెద్దది తాజా కాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నానండి. ఒక టమాటా పెద్ద సైజుది, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. సామాన్లు: టూ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు అండి, టూ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక యాభై గ్రాములు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. దోసపప్పు టూ టేబుల్ స్పూను. దీనికి గ్రేవీలు పట్టాలండి. గ్రేవీ ఉల్లిపాయలు లేనందువల్ల గ్రేవీగా ఉండాలంటే కర్రీ ఈ కూరకి గ్రేవీలు పట్టుకోవాలి. దోసపప్పు two tablespoon, two tablespoon నువ్వులు నువ్వుపప్పు, టూ టేబుల్ స్పూన్ గసగసాలు, టూ టేబుల్ స్పూన్ జీడినూకండి. ఈ నాలుగు కూడా గ్రేవీలు పట్టుకోవాలండి. కొద్దిగా జీడిపప్పు తీసుకున్నానండి. జీడిపప్పు కాలీఫ్లవర్ కలిపి వండుతున్నాను కర్రీ. కొద్దిగా అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. ఇవేనండి, మసాలాలు ఏమీ లేకుండా అంతా కూడా కర్రీ గ్రేవీగా ఉండేటట్లు చక్కగా తయారు చేయడే తయారు చేసే విధానం అంతా కూడా స్పష్టంగా వీడియో చేస్తానండి, గమనించండి. ఇప్పుడు కాలీఫ్లవర్ని ఎలా కట్ చేసుకోవాలి, గ్రేవీలన్నీ పట్టుకున్న తర్వాత కర్రీ కూర వేయడం అన్నీ కూడా చూపిస్తాను పర్ఫెక్ట్ రీతిలో, గమనించండి. కాలీఫ్లవర్ని ఎలా తీసుకుని, కాలీఫ్లవర్ చూసారా మొదలు ఇలాగా ఉంటుందండి. చూసారా పువ్వు ఈ మాదిరి మొదలు ఎలా ఉంటుంది కదా, ఈ మొదలు తీసేద్దాం పక్కకి పక్కకి తీసేద్దామండి. ఇదిగోండి ఇలాగా తీసుకోవడమేనండి చక్కగా. ఇదిగోండి ఇలాగా ఇంది మాత్రం ఉండాలండి, బాగా చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా వేసుకోవాలి. పువ్వులు చాలా బాగా వస్తుందండి. కర్రీలో వేస్తే పప్పు పప్పు అయిపోతుందండి, అందువల్ల మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. ఇవి బాగా చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా చేసుకోవాలండి. ఉడికి ముక్కలు ఉన్నాయి కదండి, ఈ కాడలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోవడమేనండి. ఈ కర్రీలోనే చక్కగా ఉడికిపోతాయి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవడమే. అన్నీ కూడా అదే మాదిరి అండి. ఇదిగోండి అన్నీ అన్నీ కూడా అదే మాదిరి తీసుకోవాలి. పువ్వంతా కూడా ఇదిగోండి ఇలాగా చక్కగా వచ్చేస్తుందండి. అన్నీ ఇదిగోండి ఈ మాదిరి ఒలిసేసుకోవడమేనండి. ఇవి మళ్ళీ చిన్నగా చేసుకోవాలి. చూసారా చక్కగా అలా వేసేసుకోవడమేనండి, బాగుంటాయి కర్రీలో. ఎక్స్ట్రా ఉందనుకుంటే చిన్నగా కట్ చేసుకోవడమేనండి, చిన్న చిన్న ముక్కల కింద.
ఇదిగోండి, అలా చాలా బాగుంటుంది. అలాగా చక్కగాను అదే మాదిరి అన్నీ చేసుకుని చూపిస్తాను. ఇదిగోండి, ఆ పువ్వు అంతా కూడా ఇలాగ చక్కగా చిన్న చిన్నగా తుంచుకున్నాను చక్కగానే. ఇప్పుడు దీన్ని టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకున్నానండి వాటర్లో. కొంచెం వేడి వాటర్లో వేద్దామండి. వేడి వాటర్ తీసుకుని వేడి వాటర్లో వేసుకోవాలండి. పువ్వును మాత్రం శుభ్రంగా కడిగేసిన వెంటనే వేడి వాటర్లో మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో కొంచెం పురుగులు అవి ఉంటాయండి. ఈ క్యాలీఫ్లవర్లో కొంచెం పురుగులు అవి ఉంటాయి. అందువల్ల వేడి వాటర్లో వేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుందాము. టమాటాను కూడా ఇలాగా చక్కగా చిన్న చిన్నగా కట్ చేసేసుకుని మిక్సీ పెడదామండి. మిక్సీ పట్టి కొంచెం గ్రేవీ కింద చేద్దాము. ఒక మిక్సీ బౌల్లో వేసుకుందామండి. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని టమాటా అంతా కూడా ఇదిగోండి ఇలాగా మెత్తగా పేస్ట్లో చేసుకోవాలి. ఒక బౌల్లో తీసేద్దామండి టమాటా పేస్టు. ఇప్పుడు అవన్నీ కూడా పప్పు దినుసులు ఉన్నాయి కదండి, అవి కూడా గ్రేవీ పడదాము. ఇదిగోండి, అల్లం పొట్టు తీసేసి చక్కగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. దీంట్లోకి ఇవి తీసుకున్నాం కదండి, జీలకర్ర, జీడి నూక, గసగసాలు, ఇదిగోండి నువ్వుపప్పు, దోసపప్పు, ఇవి నాలుగు కూడా గ్రేవీ పట్టుకోవాలండి. ఐదు రకాలు కూడా గ్రేవీ పట్టుకుని మళ్ళీ చూపిస్తాను. పేస్టులు కూడా అవన్నీ కూడా పప్పులు ఇలాగా చక్కగా గ్రేవీ పట్టుకున్నానండి. పప్పులన్నీ కూడా ఇలా గ్రేవీ పట్టుకున్నాను. టమాటా కూడా ఇలాగ చేసుకున్నాను. ఇదిగోండి, నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా కట్ చేసుకున్నానండి. ఇవేనండి సామాన్లు. మొత్తం తయారీ విధానం అంతా కూడా ఇప్పుడు చూద్దామండి. ముందు కడాయి తీసుకున్నానండి. స్టవ్ వెలిగిస్తున్నాను. కడాయి వీటెక్కిందండి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వీటెక్కుతుందండి. టమాటా పేస్ట్ తీసుకున్నాం కదండి, టమాటా పేస్ట్ వేస్తున్నాను. బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి టమాటా పేస్ట్ని. బాగా కాలీఫ్లవర్లో ఉన్న వాటర్ తీసేద్దామండి. కాలీఫ్లవర్లో ఉన్న వాటర్ అంతా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీడియంలోనే పెట్టి వేపుతున్నానండి టమాటాని. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుదాము. ఇదిగోండి, టమాటాలో ఆయిల్ చూసారా పైకి తేలింది కదా. ఇప్పుడు టమాటా వేగిందండి, పచ్చివాసన పోయే వరకు వేపాను. ఇదిగోండి, పేస్ట్ తీసుకున్నాం కదా, పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది కూడా చక్కగా వేపుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. అలాగే వేపుకుంటూ ఉండాలండి. చూసారా, ఉల్లిపాయ లేకుండా చక్కటి గుజ్జు తయారవుతుంది. ఇలా పేస్టులు చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి, గ్రేవీగా ఉంటుంది చక్కగానే. బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అండి ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేపుకున్నానండి. ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. ఇదిగోండి, చక్కగా వేగింది. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, సాల్టు, కారం, జస్ట్ అలా వేయడమే. ఇప్పుడు ముక్కలు వేసేద్దామండి ఇవి కాలీఫ్లవర్లు.
చక్కగా ఇలా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని చాలా బాగుంటుంది. స్లోలో పెట్టేసి బాగా సిమ్లో మూత పెడుతున్నానండి. పై దగ్గర ఉండే చూసుకుందాము. పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి ఇప్పుడు వేద్దామండి. ఇలా మగ్గిస్తా ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడమేనండి. చక్కగాను స్లోలో పెట్టి అలా మగ్గుతుందండి, చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ మాత్రం. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు చూసారా చక్కగా మగ్గుతుందండి. ఇదిగోండి చక్కగా గ్రేవీలతో చక్కగా మగ్గుతుందండి. చూసారా పువ్వు అప్పుడే ఎంత ఇంకా ఎక్కువ వేసాం కదా మనం, చాలా మట్టుకు మగ్గిపోతుంది అన్నమాట. మూత పెడదాము, చూద్దామండి. ఇదిగోండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా చాలా బాగా మగ్గిందండి కర్రీ అంతా కూడా. కొంచెం వాటర్ వేద్దామండి ఇప్పుడు దీంట్లో. అండి కొంచెం ఎక్కువ కాకుండా కొద్దిగా సరిపోతుందండి, బాగా ఎక్కువ అక్కర్లేదు. ఒక గ్లాస్ వాటర్ వేసాను, ముక్కు ములిగేంతవరకు మాత్రం వాటర్ వేసాను. సాల్ట్ ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు సాల్ట్ అవి సరిపోయిందండి, సాల్ట్ సరిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ దింపే ముందు కూడా చూద్దాము. ఇదిగోండి చక్కగా అలా ఉడుకుతుంది, మళ్ళీ చూపిస్తాను. చూసారా చక్కగా మగ్గింది. మీడియంలో పెట్టి చక్కగా వాటర్ కూడా బాగా లాగిందండి. దగ్గర అయిపోతుందండి. ఇంకా కొత్తిమీర వేసేద్దాము. ఇదిగోండి జీడిపప్పు ఉన్నాయి కదా, కొంచెం వేయించాను, పైన వేస్తున్నాను. కొత్తిమీరతో కూడా గార్నిష్ చేద్దామండి. కొత్తిమీర బాగుంటుందండి కాలీఫ్లవర్లో, చాలా బాగుంటుంది. దగ్గర అయిపోతుందండి కర్రీ. చూసారా చక్కగా మనం ఎలాగే వేసిన ముక్కలు అలాగే ఉన్నాయి, విడిపోకుండా. ఎక్కువ వాటర్ పోసుకుంటే మళ్ళీ విడిపోతాయండి. సమానంగా వేసాను వాటరు. ఇదిగోండి చక్కగా ఉడికాయి. చక్కగా అలాగా స్లోలో పెడితే చక్కగా మగ్గింది దగ్గరికి కూర. ఇదిగోండి ఈ రకంగా ఉంది. కట్టేస్తున్నానండి. ఒకసారి సాల్ట్ చూసుకుని కట్టేద్దాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సాల్ట్ చూసుకున్నానండి, మొత్తం కారం సాల్ట్ అన్నీ కూడా మాకు సరిపోయాయి. సర్వ్ చేసి చూపిస్తానండి ఇప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా తయారు చేశానో. cauliflower curry చేయడం చూపించానండి. మసాలా కానీ ఉల్లిపాయ కానీ ఏమీ లేకుండా టమాటా గ్రేవీ అన్నీ కూడా చూ చూపిస్తూ కర్రీ అంతా కూడా పర్ఫెక్ట్ రీతిలో తయారు చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. ఇలాగా చక్కగా అలా గ్రేవీలో అలా రైస్లో కానీ పుల్కా కానీ రోటీ కానీ వేసుకుని తినడానికి చాలా బాగుంటుందండి. చక్కగా విడిపోకుండా చక్కగా చూసారా పువ్వు అంతా కూడా కరెక్ట్గా ఇలా చేసుకుని తాజా పువ్వు తీసుకుని వండితే చాలా బాగుంటుందండి. లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. కొత్తగా చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.